మన మహాభారతంలో ఆది పర్వలో ఇంతవరకు చిత్రరథుడి ఉపాఖ్యానం చూసుకుంటూ వచ్చాము. ఈ చిత్రరథుడి ఉపాఖ్యానంలో ఇంకొక బుజ్జి ఉపాఖ్యానము రెండే రెండు అధ్యాయాలతో వశిష్ఠుల వారి గురించి చెప్తూ వచ్చారు మన వ్యాసుల వారు, వాసిష్ఠోపాఖ్యానమని. దాన్ని ఇంకా కొంత మన వ్యాసుల వారి హృదయాన్ని అనుసరించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. వ్యాసుల వారు మొత్తం భారతమంతా జ్ఞానము, కర్మ అని ఈ రెండింటి గురించే చెప్తూ వచ్చారు. ఎప్పుడు అంతే, ఆ రెండే చెప్తారు, జ్ఞానము కర్మ చెప్తారు. అదే విషయం మళ్ళీ కూలంకషంగా భగవద్గీతలో చర్చించారు ఆయన. అందుకోసం మనల్ని ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. వ్యాసుల వారు ఎట్లా రాస్తారు అంటే, ముఖ్యంగా ఇద్దరిద్దరిని చూపించారంటే ఎప్పుడైనా మనము వాళ్ళ రిలేషన్షిప్ని బట్టి అది ఏమి సెట్ అని కనిపెట్టాలి. ఇప్పుడు ఇద్దరిని చూపించి ఇద్దరు ఒకటేలాంటి వాళ్ళు కానీ అన్నా తమ్ముళ్ళు, ఒకళ్ళు కొంచెం ఎక్కువ ఒకళ్ళు కొంచెం తక్కువ అని చెప్పారనుకోండి, ఇద్దరు అదే మార్గంలో ఉన్నారు కానీ కొంచెం ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ, ఇద్దరు అన్న తమ్ముళ్ళు, సోదరులు లేదా కవలలు అని చెప్పారనుకోండి, వెంటనే మనము ఓహో కర్మ ఉపాసనల గురించి చెప్తున్నారు అని ఐడెంటిఫై చేయాలి. ఇంతకు ముందు మనకు యాజులు ఉపయాజులు అని యాజోపయాజుల గురించి చెప్పారు. ఈ యాజోపయాజులు మన ద్రుపదుడి చేత యజ్ఞం చేయించారు. అందువల్లే కదా మనకు ద్రౌపది దృష్టద్యుమ్నుడు కలిగారు. అట్లా యాజోపయాజులు అని చెప్తారు, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు కొంచెం తక్కువ అన్నట్లా చెప్పినప్పుడు కర్మోపాసనల గురించి చెప్తున్నారు. ఆ మొత్తం ఘట్టమంతా, ఆ ప్రకరణం, ఆ సెక్షన్ కర్మోపాసనల గురించి అని మనం వెంటనే అర్థం చేసుకోవాలి. లేదా ఇంకెవరినైనా ఇద్దరిని చూపించి ఇద్దరున్నారు, వాళ్ళిద్దరూ విరుద్ధమైన మార్గంలో ఉన్నారు అని చెప్పగానే వెంటనే ఓహో జ్ఞానము కర్మ గురించి చెప్తున్నారు అని అర్థం చేసుకోవాలి. వాళ్ళని జ్ఞాన మార్గంలో ఉన్న వాళ్ళని బ్రాహ్మలు అంటారు, కర్మ మార్గంలో ఉన్న వాళ్ళని క్షత్రియులు అంటారు. జ్ఞానాన్ని బ్రాహ్మం అంటారు, కర్మని క్షాత్రం అంటారు. రెండే చెప్తారు, క్షత్రియులు బ్రాహ్మలు అంటారు. అంటే కర్మ జ్ఞానము అని అర్థము. అవి రెండు ఎప్పుడు విరుద్ధ మార్గంలో ఉంటాయి కాబట్టి, ఒకటి ఉంటే ఒకటి ఉండదు కాబట్టి వాళ్ళిద్దరు విరుద్ధ మార్గంలో ఉన్నారు, గొడవలు పడుతున్నారు, గొడవలు పడుతున్నారు అని చెప్తారు.
తర్వాత మూడో సెట్ చెప్తారు. మళ్ళీ ఇద్దరిని చూపించి ఆ ఇద్దరు ఒకటేలాగా ఉన్నారు అని చెప్పారనుకోండి. ఇద్దరు ఒకటేలాగా ఉన్నారు అని చెప్పారనుకోండి, ఇంక అక్కడికి ఊరుకున్నారనుకోండి. ఎక్కువ తక్కువ అని చెప్పలేదు, విరుద్ధ మార్గం అని చెప్పలేదు. ఇద్దరున్నారు అన్నారు, ఊరుకున్నారనుకోండి. అప్పుడు జీవుడు ఈశ్వరుడు అని అర్థం చేసుకోవాలి మనము. ఈ రకంగా ఇద్దరిద్దరి గురించి ఎక్కడ చెప్పినా మన వ్యాస మహర్షి ఇంకిదే పద్ధతిలో మనం ఆలోచించుకుంటూ వెళ్ళాలి. ఆ సెక్షన్ దాని గురించి చెప్తూ ఉన్నారు అని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఈ లెక్క ప్రకారము ఇద్దరున్నారు, విరుద్ధ మార్గంలో ఉన్నారు అనగానే ఓహో జ్ఞానము కర్మ, వాళ్ళని బ్రాహ్మడు క్షత్రియుడు అని చూపిస్తారు. ఇప్పుడు అదే పద్ధతిలో దీన్ని మనము ఒకసారి చూసుకుంటూ వెళ్దాము. వశిష్ఠుడు అని ఒక ఆయన ఉన్నాడు, విశ్వామిత్రుడు అని ఒక ఆయన ఉన్నాడు. పేర్లు కూడా అట్లానే పెడతారు. వశిష్ఠుడు అంటే వసించి స్థహ ఉన్నవాడు, ఎప్పుడూ ఉండేది జ్ఞానం. కాబట్టి వశిష్ఠుడు అంటే జ్ఞానం అని అర్థం. మనిషి ఉన్నాడు, కాళ్ళు చేతులు కళ్ళు అవన్నీ ఉన్నాయి, పిల్లలు జల్లలు భార్య భర్త అన్నీ ఉన్నాయని చెప్తారు. కానీ ఇవన్నీ సరే కథగా చెప్పడం కోసము ఏవో పాత్రల్ని కల్పిస్తారు. కానీ వశిష్ఠము అంటే జ్ఞానము, వసించి ఉండేది అని అర్థం. కాక విశ్వామిత్రము విశ్వానికి చాలా దగ్గరగా ఉండేది ఏది ఉందో అది కర్మ. ఎప్పుడు ప్రపంచంలో ఉండేది కర్మే. కాబట్టి విశ్వామిత్రుడు అంటే కర్మ. ఇంకా అసలు ఆ పేర్లు చూసినా వెంటనే తెలుస్తుంది మనకి. ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇద్దరున్నారు, పరస్పర విరుద్ధమైన మార్గాల్లో ఉన్నారు, గొడవలు పడుతూ ఉన్నారు అని చెప్పి అక్కడ ఊరుకోరు. జ్ఞానము కర్మ రెండున్నాయి, అవి ఒకదానికొకటి విరుద్ధం అని చెప్పి అక్కడికి ఊరుకుంటే మళ్ళీ భగవద్గీతని ఎట్లా మనం సమన్వయం చేసుకుంటాము? అందుకని వెంటనే కర్మ జ్ఞానంలో కలిసిపోయింది అని చూపించాలి. కర్మ జ్ఞానంలోకి వచ్చేసిందని చెప్పాలి. అందుకని విశ్వామిత్రుడు అని ఒక విచిత్రమైన పేరు పెట్టారు మన వాల్మీకి మహర్షి అయినా వ్యాస మహర్షి అయినా సరే. విశ్వానికి మిత్రుడిగా ఉన్నంతసేపు కర్మలతో సతమతమవుతూ క్షాత్రంలో ఉన్న స్థితి. అయితే అదే విశ్వానికి అమిత్రమవుతే అప్పుడు ప్రపంచానికి అమిత్రమై ప్రపంచాన్ని వదిలిపెట్టి కర్మ మార్గం వదిలిపెట్టి జ్ఞానంలోకి వెళ్ళిపోతారు. అందుకనే విశ్వామిత్రుడు ఇనీషియలీ రాజు, తర్వాత రాజర్షి, తర్వాత బ్రహ్మర్షి అయ్యాడని చూపిస్తారు. ఎందుకు? కర్మ జ్ఞానంగా మారిపోయిందని చూపిస్తారు. కర్మ జ్ఞానంగా నిలబడకపోతే కరిగితే కర్మ అవుతుంది, ఘనీభవిస్తే జ్ఞానం అవుతుంది. ఘనీభవించి ఉన్న జ్ఞానము ప్రజ్ఞాన ఘనము కరిగిందంటే అది కర్మగా పరిణామం చెందుతుంది చేష్టలతో ఆ కాలం వస్తే.
అది మళ్ళీ ఎప్పుడో ఒకప్పుడు ఆ కదలికలన్నీ ఆపేసి మౌనంగా ఘనీభవించి జ్ఞానంగా ఉండిపోవాలి. ఆ స్థితికి వెళ్ళి తీరవలసిందే. మధ్యలో అక్కడ జ్ఞానం వేరేగా అదేదో ఊరికినే తన పాటికి అది ఉంది, కర్మలేవో పనులు చేసుకుంటూ తిరుగుతున్నాయి, ఇంక రెండు ఇట్లా ఉంటాయని అట్లా అట్లా ఊరుకుంటే మనకు ఉపయోగం ఏముంది? కర్మ మళ్ళీ జ్ఞానంగా ఉండిపోవాలి. జ్ఞానం ఒకవేళ కర్మగా పరిణామం చెందితే కూడా పరిస్పందనము పరిణామాలతో అది కర్మగా, క్రియగా, చివరికి కార్యంగా కుదురుకుంటే కుదురుకున్నది. ఎప్పటికో ఒకప్పుడు మళ్ళీ అది కరిగి మళ్ళీ ఘనీభవించి జ్ఞానంగా మారిపోవాల్సిందే. అది చూపించడం కోసమే ఈ రెండు చాప్టర్స్, అధ్యాయాలు ఇక్కడ ఉంచారు మన వ్యాస మహర్షి. అది చూస్తూ వెళ్దాము, అన్నీ ఇక్కడే ఉంటాయి. ముందు వశిష్ఠుల వారిని ఎక్కడెక్కడైతే ఆయన వర్ణిస్తున్నారో అక్కడక్కడ జ్ఞానమే చెప్తూ ఉన్నారు. ఎట్లానో చూద్దాము. మన గంధర్వుల వారు ఏం చెప్తూ ఉన్నారు అంటే, ఈయన ఉన్నాడు వశిష్ఠుడు, ఆయన తపస్సు చేత కామక్రోధాలను రెండింటిని జయించాడు అని. కామక్రోధాలని రెండింటిని కంట్రోల్ చేసేది ఏది? జ్ఞానమే. జ్ఞానం వల్లే కామము క్రోధము అదుపులోకి వస్తాయి. అట్లానే తర్వాత ఎంత కోపం వచ్చినా సరే జ్ఞానము చెలియలి కట్టను దాటని సముద్రంలాగా అసలు హద్దు దాటదు, ధర్మం వదిలిపెట్టదు. ఎంతటి కోపాన్నైనా ధరించి ఉంచుతుంది తప్ప జ్ఞానము ఎప్పుడూ కర్మలాగా చేష్టల్లోకి, మాటల్లోకి, చేతల్లోకి వెళ్ళిపోయి క్రౌర్యంతో, క్రోధంతో, ద్వేషంతో వ్యవహరించదు. జ్ఞానం ఎప్పుడూ దానికి ఎంత కోపం వచ్చినా అది ధరించేస్తుంది, దాన్ని నిలబెట్టేస్తుంది. ఎంతటి అపరాధాలకైనా సరే అది అనవసరంగా ప్రతీకారాలకి వాటికి పోదు. అది ఎప్పుడు ఉదారమైన ధీ అయి ఉంటుంది. జ్ఞానం ఉండే లక్షణం ఇది. జ్ఞానము కామక్రోధాల్ని జయించి ఉంటుంది. జ్ఞానము కోపాన్ని ఒకవేళ వస్తే కూడా, ధార్మికమైన కోపం వచ్చినా కూడా దాన్ని ధరిస్తుంది, ధర్మాన్ని తప్పదు. దానికి ఒకవేళ కామం కలిగితే కూడా, క్రోధం సరే, ఉత్తమమైన మన్యు, ఉత్తమ మన్యు, ఎందుకంటే ధార్మికమైన కోపం. అధార్మికంగా వచ్చే కోపాలు జ్ఞానానికి రావు. ధార్మికమైన కోపాలు వస్తే కూడా అది దాన్ని ధరిస్తుంది. కాక కోపం సరే, కామము ఒకవేళ నా పిల్లలు బాగుండాలి, నేను బాగుండాలని ఎంత ఉన్నా కూడా జ్ఞానం కలిగిన వాడు ఎవడైనా సరే అన్యాయంగా అధర్మంగా ప్రవర్తించడానికి ఇష్టపడడు. జ్ఞానం ఎప్పుడూ అధర్మంగా ప్రవర్తించదు, అధర్మం చెయ్యదు. అది దాని పద్ధతి. ఎప్పుడైనా సరే జ్ఞానము హద్దు దాటదు, మర్యాద తప్పదు. ఎప్పుడైనా సరే అది జ్ఞానము కోపాన్ని నిగ్రహించి ఉంటుంది. ఎప్పుడైనా సరే జ్ఞానము ఎంత కోరిక ఉన్నా సరే అధర్మంగా ప్రవర్తించడానికి, ధర్మం తప్పడానికి అది అసలు ఒప్పుకోదు. ఇవి జ్ఞానానికి ఉండే లక్షణాలు. అట్లానే ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే, మన వాల్మీకి మహర్షి ఇక్ష్వాకు వంశం అని చెప్తారు, వ్యాస మహర్షి కౌరవులు అని చెప్తారు. ఇక్ష్వాకః అంటే ఇచ్ఛాం కరోతి అని దానికి వ్యుత్పత్తి, కోరికలతో ఉండడం. ఎవరైతే కోరికలతో ఉంటాడో వాడు ఇక్ష్వాకు. అందుకనే ఇక్షుకోదండ అని మనకు లలితా సహస్రంలో వస్తుంది. మనందరము ఇక్ష్వాకులమే. ఎందుకు అంటే కోరికలతో ఉంటాము, ఇచ్చలతో, ఆశలతో ఉంటాము, కామంతో. అట్లాంటి వాళ్ళందరూ ఇక్ష్వాకు వంశస్థులు అని, కోరికలతో ఉన్నవాళ్ళు అని మన వాల్మీకి మహర్షి పేరు పెట్టి రామాయణంలో మనకు రాసిస్తూ వచ్చారు. మన వ్యాస మహర్షి ఏం చేస్తారు, కోరికలతో ఉన్నవాళ్ళు కాక నెక్స్ట్ స్టెప్ కర్మలతో ఉన్నవాళ్ళు కౌరవులు అని రాసిచ్చారు. వాల్మీకి మహర్షి ఏమో కోరికలతో ఉన్న వాళ్ళని అనలైజ్ చేశారు, వ్యాస మహర్షి ఏమో కర్మలతో ఉన్న వాళ్ళని అనలైజ్ చేశారు. కాబట్టి వాళ్ళిద్దరి గురించే ఉంటుంది. ఎంతసేపు కోరికలతో ఉండి కోరికల్ని తీర్చుకోవడం కోసం కర్మలు చేస్తూ ఉండే వాళ్ళ గురించే, మొత్తం క్షాత్రంలో ఉన్న వాళ్ళ గురించే చెప్తూ వస్తారు. ఈ క్షాత్రంలో ఉన్నవాళ్ళు, కర్మలతో ఉన్నవాళ్ళు, కోరికలతో ఉన్నవాళ్ళు ఎప్పుడు ఏ విధంగా మళ్ళీ జ్ఞానంలోకి వెళ్ళిపోతారు కర్మలాపి అని చూపించడమే ప్రధాన ఉద్దేశం రామాయణమన్నా భారతమైనా ఏదైనా సరే. దానికి మనకు కావాల్సిందేమి అంటే ఒక పురోహితుడు కావాలి. ఒకళ్ళు కొంతమంది మన పురానికి అంటే మనకు హితం కలిగించే వాళ్ళు కావాలి. జ్ఞానోపదేశం చేసేవాళ్ళు మనకు ముందు ఉండాలి. మనం ఎన్ని క్రతువులు కర్మలు చేసినా సరే జ్ఞానం ముందు పెట్టుకుని కర్మలు చేయవలసి ఉంటుంది. జ్ఞానం వదిలిపెట్టి కర్మలు చేశామంటే మాత్రము అజ్ఞానంతో చేసే కర్మలు బంధకారణమవుతాయి. కాబట్టి ఎప్పుడైనా సరే మనము కర్మలు ఒకవేళ చేయవలసి వస్తే మనం కౌరవులు అయ్యాము. ఎందుకు అంటే ఇక్ష్వాకులం కాబట్టి. కర్మలు చేస్తూ ఉన్నా కూడా ఆ కర్మలకు ముందు మనము మనకు హితం కలిగించే జ్ఞానాన్ని పెట్టుకుని కర్మలు చేస్తూ వెళ్ళామంటే కర్మల్లో తగులుకోకుండా చేస్తాం కాబట్టి అది మోక్ష మార్గం అవుతుందని చెప్తూ ఉన్నారు. ఆ రకంగా ఎవరైతే చేస్తూ వెళ్తారో వాళ్ళు బాగుపడతారు అని ఇక్కడ మొదటి అధ్యాయంలో చెప్పి, తర్వాత వెంటనే రెండో అధ్యాయంలో అర్జునుడు అయితే ఈ విషయం గురించి మాకు చెప్తావా అని అడిగినప్పుడు చెప్తాను. వశిష్టం అని ఒకటి ఉన్నది, అది పురాణం అని చెప్పారు. వశిష్టం అంటే జ్ఞానం అని చెప్పుకున్నాం కాబట్టి జ్ఞానం పురాణం పోయిన వారం మూడో నాలుగో అర్థాలు చెప్పుకున్నాము. అది ఎప్పటి నుంచి ఉందో, అది ఎప్పుడో ఉండేది. అది పురాలను నడిపిస్తూ ఉంటుంది, దేహాలను నడిపిస్తూ ఉంటుంది, సంసారాన్ని ప్రపంచాన్ని నడిపిస్తూ ఉండేది జ్ఞానమే. దాని గురించి అందరికీ తెలిసే ఉన్న విషయము మళ్ళీ చెప్పుకోవాల్సి వస్తుంది మనకు. ఎందుకు అంటే అందరూ వశిష్ఠులు గారు. చాలా భాగము ఇక్ష్వాకులు కౌరవులు అయి ఉంటారు కాబట్టి ఇక్ష్వాకులు కౌరవులని మళ్ళీ వశిష్ఠులుగా ఎట్లా మార్చాలని చెప్పడం కోసమే కదా మనకు రామాయణమైన భారతమైన రెండు. మళ్ళీ ఇక్కడ రామాయణం నుంచి భారతం దాకా వచ్చింది ఎవరు అంటే గాధి అని ఒక ఆయన ఉన్నారు. కన్యకుబ్జంలో ఉంటారు ఆయన. ఈ గాధి పుత్రుడు మన విశ్వామిత్రుడు అని చెప్తారు వాల్మీకి మహర్షి. అవే పేర్లు మళ్ళీ ఇక్కడ భారతంలో కూడా ఉన్నాయి. కన్యకుబ్జము ఏదైతే కన్యతే అని దీపిస్తూ ఉంటుందండి, కనిపిస్తూ ఉండి ప్రకాశిస్తూ ఉండేది అని అర్థము. ఏమి ప్రకాశిస్తుంది అంటే కుబ్జము, కుబ్ పక్కకి వెళ్ళి జన్మించింది అని అర్థం, అడ్డదారిలో జన్మించింది అని అర్థం. అంటే జీవభావం. జీవభావం ఏదుందో దాన్ని కన్యాకుబ్జం అని చెప్తారు. ఆ జీవభావంతో జన్మించిన వాడు గాధి అంటే అగాధం కాదు. అగాధము అంటే చాలా లోతైనది, చాలా గహనమైనది అని అర్థము. ఇక్కడ ఇది లోతైంది కాదు. ఎందుకు అంటే పరిచ్ఛేదమైపోయింది, పరిచ్ఛిన్నమైపోయి ఉన్నది. జ్ఞానమంతా ముక్కలు ముక్కలయ్యి అంతుతో కూడి ఉన్నది కాబట్టి అది గాధమైపోయింది. అగాధం కాస్త అగాధమైన జ్ఞానము గాధమైపోయింది. ఆ గాధంలో నుంచి ఏమొస్తుంది? విశ్వం గురించిన ప్రపంచంలో ఏవో కావాలన్నా కోరికలన్నీ బయలుదేరుతాయి. ప్రపంచంతో కూడి ఉండడము విశ్వామిత్రం బయలుదేరుతుంది. అట్లాంటప్పుడు ఈ విశ్వామిత్రుణ్ణి, విశ్వానికి మిత్రుణ్ణి, ఆ గాధము దగ్గర ఉన్నవాణ్ణి, కన్యకుబ్జంలో ఉన్నవాణ్ణి తీసుకొచ్చి విశ్వానికి అమిత్రుణ్ణి అగాధమైన తత్వంగా నిలబడే విధంగా ఎట్లా చెయ్యాలి, దానికి ఏమి కావాలి అని ఈ కథంతా మనకు బాలకాండలో రామాయణంలో చెప్తూ వచ్చారు. చాలా కష్టం ఉంటుంది. ఒక్కసారి కన్యకుబ్జంతో గాఢమైన అంటే లోతు లేని చాలా పల్చగా ఉన్న జ్ఞానంతో జన్మలు తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి అనంతమైన జ్ఞానంగా మనము నిలబడి ఉండాలి అంటే ఎన్నోసార్లు కర్మల్లోకి జారిపోతూ ఉంటాము. మనకు అక్కడ రామాయణంలో బాలకాండలో విశ్వామిత్రుడు ఎన్నిసార్లు జారిపోయాడని చూపిస్తూ వచ్చారు. మనం ఎన్నిసార్లు జారిపోతామో ప్రతిరోజు. కోపంలోకి కోరికలోకి, కోపంలోకి కోరికలోకి, కోపంలోకి కోరికలోకి, రెండే ఉంటాయి మనం జారిపోయేది. ఈ రకంగా జారుతూ పడుతూ లేస్తూ, జారుతూ పడుతూ లేస్తూ అయినా సరే ఎప్పటికో ఒకప్పటికి మనము విశ్వానికి మిత్రులం కాకుండా విశ్వానికి అమిత్రులమై విశ్వాన్ని మొత్తాన్ని నాలో కలిపేసుకుని గాఢంగా అగాధంగా ఒకవేళ ఒక ఉండిపోగలిగితే, ఆ విధంగా బోధ మనకు కలిగితే అది మనకు ఈ రామాయణం భారతం రెండు చదువుకున్నందుకు ప్రయోజనము. అది మనం కోరుకునే ఫలము. ఇప్పుడు ఇంతవరకు ఉంటే కన్యకుబ్జంతో ఉండి గాఢమైన జ్ఞానంతో విశ్వానికి మిత్రులమై ఉంటే మనకేముంటుంది? పుత్రులు, ఇల్లు, భార్య ఇట్లాంటివన్నీ రకరకాల ధర్మాలుంటాయి. దాంతో సమృద్ధమైన బలము, వాహనము. వాహనము నన్ను వహించే ఈ దేహము, నా బలము, నా సైన్యము, ఇంద్రియాలన్నీ ఉంటాయి, సమృద్ధిగా ఉంటాయి పాపం. ఇప్పుడు వీటిని పెట్టుకునే మళ్ళీ నేను ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళవలసి ఉంటుంది. ఎంతసేపు ఈ మృగాల వెంటబడి నేను వేటాడుతూ తిరుగుతాను, మృగాల వెంట వేటలో తిరుగుతూ ఉంటాను అని మృగతృష్ణల గురించే చెప్తారు. మృగతృష్ణలు వదిలిపెట్టి ఎప్పుడైతే ఎక్కడ చేస్తామో ఈ మృగతృష్ణలతోటి ఎండమావుల వెంట పరిగెత్తడము ఎక్కడ చేస్తూ ఉంటామో, మరుధన్వి అని రాశారు అక్కడ. అంటే ఎడారి భూమి అని అర్థము. సారము లేని నిస్సారమైన ఈ సంసారంలో, అటువంటి ఎడారిలో ఏ సారము లేదు. ఏవో నిజంగా నీళ్లున్నాయనుకుని పరిగెత్తుకుంటూ వెళ్తాం, అక్కడ ఏమీ ఉండవు ఎండమావులు. వాటి వెంట పరిగెడుతూ ఉన్న మనం వాటిని వేటాడుతూ ఏవో దొరుకుతాయనుకుని అటువంటి మనము అలసిపోయి ఆకలి, దాహము, క్షుత్తు పిపాస అన్నది ప్రాణానికి ఉన్న లక్షణము, జర మృత్యువు అన్నది దేహానికి ఉన్న లక్షణము, సుఖ దుఃఖాలు శోకమోహాలు మనసుకున్నవి. వీటన్నింటితో ఎంతో తపిస్తూ ఉంటాం. ఎప్పటికో ఒకప్పటికి, ఎప్పటికో ఒకప్పటికి జ్ఞానం దగ్గరికి, ఆ ఆశ్రమానికి, ఏ ఆశ్రమము? వశిష్ఠాశ్రమానికి వెళ్ళాలి. వశిష్ఠాశ్రమం అంటే ఏమి? జ్ఞానాశ్రమము. జ్ఞానానికి ఆశ్రయమై ఉన్నదేమి? బ్రహ్మచర్యము. బ్రహ్మచర్యాశ్రమానికి అంటే బ్రహ్మం అంటే మళ్ళీ జ్ఞానము. అక్కడికి వెళ్ళి తీరవలసిందే. లేకపోతే ఈ పిపాస, ఈ మృగలిప్స, ఈ వ్యాయామం చేత కృషించిపోవడము, ఇవి తప్పవు మనకు. ఎప్పుడో ఒకప్పటికి వశిష్ఠ ఆశ్రమానికి వెళ్ళాలి. అయితే వెళ్ళగానే అయిపోతుందా అంటే వెంటనే కాదు. మరి మనసున్నది అది లాగుతూ ఉంటుంది. ఆ మనస్సు లాగుతూ ఉంటుంది. మనసు ఒకటి ఉన్నది, అది ఒక్కటే ఉన్నది. అటు బ్రాహ్మానికైనా ఇటు క్షాత్రానికైనా ఉన్నది ఒక్కటే మనసు.
జ్ఞానం కోసమైనా కర్మల కోసమైనా ఉన్నది ఒకే ఒక మనసు. పాపము గంగిగోవు లాంటి మనసు, అది కామధేనువు. అది కామధేనువు. అది కోరికలన్నీ అక్కడి నుంచే బయలుదేరుతాయి. కోరికలన్నీ కలిగేవక్కడే, తీరేవక్కడే. అయితే ఆ ఆత్మ గురించిన కోరికైనా కలగొచ్చు, లేదా అనాత్మల గురించి అయినా కలగొచ్చు. అనాత్మల గురించిన కోరికలు కలిగి ఆ కర్మల కోసం ప్రపంచంలో విశ్వానికి మిత్రులమయ్యి తిరగొచ్చు, అదే మనసును పెట్టుకుని. అది అక్కడి నుంచి చాలా కోరికల్ని కల్పిస్తుంటుంది, తీరుస్తుంటుంది మనసే. ఆ ఒక్కటున్నది అది గోవు లాంటి మనసు. అది ఎట్లయినా చేయగలదు, అది ఏమైనా చేయగలదు. లేదా ఒకవేళ అదే మనసుని పెట్టుకుని విశ్వానికి అమిత్రులమై ఆత్మకి దగ్గర అవ్వాలని కోరుకుంటే అది కూడా చెయ్యొచ్చు, జ్ఞానానికి దగ్గర అవ్వచ్చు అదే మనసుతో. దానికి అదే కావాలి, కర్మకు మనసే కావాలి, దీనికి జ్ఞానానికి మనసే కావాలి. మనసు లేకుండా ప్రాపంచికమైన కర్మలు చేయలేము, ఆత్మాభ్యాసము చేయలేము. రెండిటికి అదే కావాలి, ఉన్నది ఒకటి. అయితే ఎప్పుడైతే ఒకవేళ ఇక్కడ చాలా అందంగా షడాయతాం సుపార్శ్వోరుం త్రిపృథుం పంచసంవృతాం మండూకనేత్రం స్వాకారం పీనోధసం అనిందితం సువాలధిం శంకుకర్ణం చారుశృంగం మనోరమం అని ఏది చెప్పారు ఇవన్నీ, ఉష్టాయత శిరోగ్రీవం అని ఇవన్నీ మనం పోయిన వారం కూడా చూసుకున్నాం. ఇవన్నీ మనసుకున్న లక్షణాలు. ఆరీటితో కలిసి ఉంటుంది అది. మూడు విధాలుగా అది వ్యాపించి ఉంటుంది. త్రిగుణాలతో వ్యాపించి ఉంటుంది, పంచ ఇంద్రియాలతో కూడి ఉంటుందని ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాం మనం. మనసుకుండే లక్షణం అది. మనసు వేటి వేటిని నడిపిస్తూ ఉంటుంది, ఏమి కూడి ఉంటుందని. అయితే ఎప్పుడైతే ఇదే మనసు ఉష్టాయత శిరోగ్రీవం ఆయతము, దాని తల, గ్రీవము, గొంతు రెండూ సమంగా పెట్టి పైకి ఎత్తిందంటే మాత్రము అని చెప్తారు. ఎప్పుడూ ఇట్లానే చెప్తారు. భగవద్గీతలో కూడా సముదగ్ర శిరోగ్రీవం అని చెప్తారు. అక్కడ ఒక మంచి ఆసనం వేసుకో, దాని మీద కూర్చో, ఏదో ప్రాణాయామం చెయ్యి, ప్రత్యాహారం చెయ్యి అని చెప్తూ ఉన్న సమయంలో సముదగ్ర శిరోగ్రీవం అని చెప్తారు. అంటే నీ వీపు, మెడ, తల అన్నీ ఒకే రేఖలో ఉండాలి, పైకి ఉండాలి నిటారుగా అని చెప్తారు. ఇదే విషయం పోయిన వారం కూడా మనం చెప్పుకుంటూ వెళ్ళాము. సుందరకాండ మొదలవుతూనే ఆంజనేయ స్వామి కూడా మొత్తము తల మెడ అంతా మోర సాచినట్టు సాచారు అక్కడి నుంచి బయలుదేరడానికి సిద్ధంగా ఉండి అని. అది ఎవరింతకీ మనస్సు ఆ విధంగా సిద్ధం అవ్వాలి పైకి వెళ్ళడానికి. ఆ విధంగా అది బ్రహ్మాకార వృత్తితో ఒకవేళ మారింది అంటే అప్పుడు అదేం చేస్తుందంటే నంది అవుతుంది.
అదే మనసు నంది అవుతుంది. ఆ నంది అంటే ఆనందం. అది ఆనంద స్వరూపంగా ఎక్కడ ఆనందమయ కోశంతో కూడి ఉంటుంది. అది ఏది? విజ్ఞానమయ కోశము ఆనందమయ కోశంతో కూడి ఉంటుంది. పోయి ఆ మనసు నందిగా మారుతుంది. ఆత్మానందానికి సిద్ధమవుతుంది. అది అప్పుడు బ్రహ్మాకార వృత్తితో బయలుదేరుతుంది. అప్పుడు అదేం చేస్తుంది? బలవంతంగా కర్మలు ఒకవేళ మనల్ని ప్రపంచంలోకి ఈడుస్తూ ఉన్నా కూడా ఆ మనస్సు వెళ్ళడానికి ఇష్టపడదు. ఎందుకు అంటే అది తయారయ్యి ఉన్నది కదా. ఆయత శిరోగ్రీవంతో సముదగ్ర శిరోగ్రీవమై ఉన్నది, అది నంది అయి ఉన్నది. ఇప్పుడు ఆ మనస్సు జ్ఞానాన్ని వదిలిపెట్టలేదంటే, జ్ఞానము మనసుని వదిలిపెట్టలేదంటే, అందుకే ఇక్కడికి వచ్చాడు. అది అడిగింది మన నంది మన వశిష్ఠుడి దగ్గరికి వచ్చి, నువ్వు నన్ను వదిలిపెట్టేశావా అని అడిగింది. వదిలిపెట్టేశావా నువ్వు నన్ను అని అడిగితే, లేదు నేను వదిలిపెట్టలేదు అని చెప్పాడు. ఎప్పుడైతే జ్ఞానము మనసుని వీడిపోదో, మనసుని జ్ఞానం వదిలిపెట్టలేదో, అప్పుడు అది ఎప్పుడైనా సరే జ్ఞానంతో కూడి ఉంటుంది, ఊర్ధ్వ దిక్కుగానే ప్రయాణం చేస్తుంది. అది విశ్వాన్ని వదిలిపెట్టి విశ్వాన్ని కూడా తనని కలుపుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఎప్పుడైతే మనసు జ్ఞానాన్ని వదిలిపెట్టేసిందో కర్మల్లోకి పూర్తిగా జారిపోతుంది ఇంకప్పుడు అది. ఆ విధంగా దాని పద్ధతి ఉంటుంది. దాన్ని మనము మనసుని ఏ విధంగా వాడుకుంటామన్నది మనపైనే ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైనా సరే మన నంది ఇక్కడికి వచ్చి అడుగుతూ ఉన్నప్పుడు వశిష్ఠుడు నేను దాన్ని ఇవ్వనని చెప్పాడు. ఎందుకు అంటే మరి జ్ఞానానికి కూడా అదే మనసు కావాలి, అందుకని ఇవ్వనని చెప్పాడు. అయితే కర్మకు కూడా అదే మనసు కావాలి కాబట్టి కర్మ కావాలి అని అడిగింది. అది బలవంతంగా ప్రయత్నం చేసుకోవడానికి తయారవుతూ ఉన్న సమయంలో మన మనసు అడుగుతుంది, ప్రపంచంలోకి వెళ్ళిపోవాలా, పరార్థం వైపుకి ప్రయత్నం చెయ్యాలా అని. అది ఒకవేళ అక్కడ నిలబడి మనల్ని అడిగిందంటే మాత్రము మనము దానికి అదే విధంగా ఇక్కడ వశిష్ఠుడని ఎట్లా చూపిస్తున్నారో అట్లనే దానికి మనం జాగ్రత్త చెప్పగలిగి ఉండాలి. ధైర్యంగా, ధృతిగా, ధర్మంగా ఉండాలి. మన మనసు జారిపోకుండా ఉండాలి. అది కర్మల్లోకి వెళ్ళమంటారా అండి, జ్ఞానం వైపుకి వెళ్ళమంటారా అండి అని మనం మనసు అడిగినప్పుడు, మనం ఎప్పుడైతే ధర్మాన్ని, ధైర్యాన్ని, ధృతిని వదిలిపెట్టకుండా ఉన్నామో, సత్యానికి ఆధారమై ఉన్నామో, అటువంటప్పుడు మన మనసు కూడా మనతోటే తగులుకుని ఉంటుంది. అప్పుడు మనం ధర్మం వదిలిపెట్టకపోతే మన మనసు మనల్ని వదిలిపెట్టి కర్మల్లోకి, ప్రపంచంలోకి పరిగెత్తదు. అయితే మనసుకి చాలా కష్టాలుంటాయి, మనసుకి మమకారాలుంటాయి. మనం ఎంత ధైర్యంగా, ధృతిగా, ఎంత ధర్మంగా ఉన్నా కూడా మన మనసుని బలంగా మమకారాలు ప్రపంచంలోకి లాగుతాయి. ఏదో దృఢైన దామ్నా బద్వా ఏషః వత్సహ తే హ్రియతే బలాత్ అని మన వశిష్ఠుడు ఇక్కడ కథా ప్రకారము మన నందిని ఏమడుగుతాడంటే, నేను నిన్ను వదిలిపెట్టట్లేదు, నేను నిన్నేమీ వదిలిపెట్టలేదు, ఉండు నువ్వు, కానీ ఉండగలవా? నీ వత్సను, నీ దూడను దృఢమైన తాడు వేసి కట్టి పాశంతో బంధించి ఈడ్చుకుని పోతూ ఉన్నారు, నువ్వు అయినా ఉంటావా అని అడిగాడు. ఇది మనము అర్థం చేసుకోవాల్సిన విషయం. ఒకవేళ మనం ధర్మంగా ఆత్మధర్మము స్వధర్మం కావాలి అని మనం అంత ధృతిగా ఉన్నా కూడా, ఎప్పుడైతే మనస్సును మమకారాలు పాశాలై ప్రపంచంలోకి లాగుతూ ఉన్నాయి బలంగా అంటే మనసు అటు వెళ్ళిపోవచ్చు. అయినా కూడా ఒకవేళ మన ధర్మం నుంచి మనము కదలకుండా ఉండగలిగితే, ఎందుకు అంటే బ్రహ్మ మార్గంలో ఉంటే క్షమ సహించడం అన్నది దాని బలమై ఉండాలి. అది ఎంత బలంగా ప్రపంచం మనల్ని లాగుతున్నా కూడా మనం అంత ధృతిగా సహనంగా తట్టుకుని నిలబడగలిగితే మాత్రం మన మనసు మనతో ఉంటుంది, అది బంధువై వస్తుంది, మన ఉద్ధతికి మన శ్రేయస్సుకు కారణమవుతుంది. మనం ఒకవేళ తేజస్సు రజోగుణంతో ఉండి క్షమ లేదు, అసహనంతో ఉండి ప్రపంచం మనల్ని బలంగా లాగుతుంటే మనం తట్టుకుని నిలబడలేకపోయామంటే మాత్రము మన మనసే మనకు శత్రువు అవుతుంది. దానివల్ల మనకు అధోగతే ఉంటుంది. ప్రతి శ్లోకంలో భగవద్గీతలో ఏమి చెప్పారో ఇక్కడ కథలాగా అదే చెప్పారు. అదే వ్యాసులు వారు ఇక్కడ వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, నంది అని ఏది చెప్తున్నారో అదే వ్యాసుల వారు అక్కడ భగవద్గీతలో కర్మ, జ్ఞానము, ఒక మనసు అని పెట్టుకుని ఇదే విషయం చెప్తూ వచ్చారు. చాలా దూరం చెప్పారు. ఇది చాలా ఆలోచించుకోవలసిన విషయము. ప్రతి శ్లోకంలో ప్రతి మాట అదే భగవద్గీతలో ఉన్న విషయమే ఇక్కడ చెప్తూ వచ్చారు, కథగా చెప్పారు. దాన్ని మనం అట్లా పట్టుకోగలిగితే, అట్లా దాన్ని ఆశ్రయించగలిగితే మాత్రము ఉండు అని విన్నది మనసు, ఉండు అని విన్నది, ఇంకంతే. అది మిగిలినవన్నీ వదిలిపెట్టేసింది. వత్సము లేదు, దూడ లేదు, ఆవు లేదు, మమకారం లేదు, నాది లేదు, నేను లేదు, ఏమీ లేదు, అన్ని వదిలిపెట్టేసింది అది. దాంతో ఏమైంది, మళ్ళీ ఊర్ధ్వాంచిత శిరోగ్రీవమయ్యింది, సముదగ్ర శిరోగ్రీవం అవుతుంది అది. బ్రహ్మాకార వృత్తితో అది పైకి లేస్తుంది. ఇంకదప్పుడు భయంకరంగా కర్మలను తరిమేస్తుంది. కర్మలని చంపేయదు, కర్మల్ని చల్లా చెదరు చేస్తుంది. అవి మళ్ళీ లేకుండా పారిపోతాయి, అవే జారిపోతాయి, వాటంతట అవే జారిపోతాయి. అట్లా చేసుకోవడము మన పని, మనమే ప్రయత్నం మీద చెయ్యాలి. ఎట్లా చెయ్యాలి అని ఇక్కడ కథగా చెప్పారు భగవద్గీతలో, తత్వంగా చెప్పారు. అది టెక్స్ట్ బుక్, ఇది యూజర్ గైడ్. ఏది వాడినా పర్వాలేదు, విషయం మాత్రం అదే.
నాకు క్షాత్రం వద్దు, ధిక్, నాకు బ్రహ్మం కావాలి, అది బలము అని ఆలోచించుకుని ఇది పరము, బ్రహ్మం పరము, అదే అపరము అని చూసుకుని, రాజ్యము అంటే దేహము, ఈ భోగాలు, రాజ్యము నేను, నా శరీరము అన్నది అహంకారము, నేను చేస్తున్నాను అన్న కర్తృత్వంతో కూడి ఉంటుంది కారము. దాంతోపాటు ఆ కర్తృత్వంతో నేను చేస్తున్నాను అహంకారంతో వచ్చేది భోక్తృత్వము. ఈ అహంకారాన్ని, దాంతోపాటు వచ్చే కర్తృత్వాన్ని, ఈ ఆశలని, వాటితో పాటు వచ్చే భోగాలను, కర్తృత్వ భోక్తృత్వాల్ని వదిలిపెట్టి, అట్లాంటప్పుడు వాడు మనసు వాడితో పాటు వచ్చిందంటే వాడికి బంధువై దాంతోటే వాడు ఈ సిద్ధిని సాధిస్తాడు. వాడు ఎట్లా ఉంటాడో వాడి స్వయం తేజస్సుతో లోకాలన్నీ వ్యాపించి నిలబడి ఉంటాడు వాడు. అటువంటి స్థితి కావాలి మనకు. అందుకోసం చాలా దూరం చెప్తూ వచ్చారు మన వాల్మీకి మహర్షి రామాయణంలో, వ్యాస మహర్షి భారతంలో. అది ఎంత అందమైన ఉపాఖ్యానం అంటే అదంతా ముఖ్యము మనకు. అటువంటి గొప్ప ఆఖ్యానాన్ని కథగా చెప్తూ విషయాన్ని నేర్పిస్తూ ఉన్న వారిద్దరికీ, గురువులకు, వాల్మీకి మహర్షికి వ్యాస మహర్షికి నమస్కారము.